ఇప్పుడు నేను వేరే చోట చేర్పించుకుంటే డైరెక్ట్ ఇచ్చినాడు. ఎంత హ్యాపీగా ఉంటుంది మాకు.
నిన్న సాయంత్రము మాకు డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పి మళ్ళా రాత్రి 15:30 క్రిటికల్ గా ఉందని ఎక్కడికైనా బయటికి తీసుకొని పోండి అని చెప్తాడు.
కాదు కాదు, నేను నా ఫీడింగ్ ఎంత నీట్గా ఇచ్చి వచ్చినానో తెలుసా? అక్కడ ఇక్కడ ఛాన్స్ లేకపోయినా
నేను వేరే హాస్పిటల్ తీసుకొని వెళ్తే కండిషన్ గా అన్నాడు బాబు.
కాదు మధు, నా కాదున్నా, ఇప్పుడు అక్కడ వాడికి హార్ట్ రేట్ తగ్గింది.
బాగా కనిపిస్తారు.
కాదు, హార్ట్ రేట్ తగ్గింది, ఇప్పుడు కరెక్ట్ ఉంది, 160 ఉంది.
ఫస్ట్ మీరు బాలింత కాబట్టి కొంచెం
వాళ్ళు చెప్తా అంటే నాకు హ్యాపీగా ఉండింది తెలుసా. ఇక్కడ వీళ్ళు ప్రతి ఒక్కటి కల్పించి చేతికి ఇస్తే షివర్ అవ్వరా అంత చిన్న బేబీని హ్యాండిల్ చేయనీకి?
రండి అమ్మా, మీరు బ్యాక్ సైడ్ రండి. ప్లీజ్ రండి అక్కడ నలుగురు.
First time delivery, second time ఉండేటోళ్ళకి వాళ్ళకి హ్యాండిల్ చేయడం వచ్చు, నాకు రాదు ఎట్లా పట్టుకుండేది. పేరెంట్స్ ని తీసుకొస్తామంటే అట్లా వద్దంట, పక్కన వాళ్ళు ఉంటారంట, అమ్మగారు ఎవరో వాళ్ళు తీసుకొని మాకు హెల్ప్ చేస్తారంట.
రండి, వీళ్ళ బాబు సార్ ముందుకు రండి సార్.
వాళ్ళు ఎంతమందిని కన్నారు?
మధ్యలో మీరే మీ బాధ చెప్పండి.
కాదు, ఇంకొకటి, ఈ మది బ్రెస్ట్ ఫీడ్ ఇస్తే కన్నా పిల్లల్ని మదర్ ఫీడింగ్ వల్లనే ఇన్ఫెక్షన్ అయిందంట. తల్లిపాలు శ్రేష్టమని ఎందుకంటారు? నా ఆమె పాల వల్ల వాడికి ఇన్ఫెక్షన్ వచ్చి పోయినాడా?
అంటే ఇప్పుడు మదర్ కి ఇన్ఫెక్షన్ ఒకసారి అనేది మనం క్వశ్చన్ చేద్దాం. మదర్ కి ఏమైనా ప్రాబ్లం ఉందా?
కాదు, మదర్ కి ఆమె ఆల్రెడీ కానీ హ్యాపీగా ఆ పిల్లని ఎవరు చూపియండి మా
ఒక మదర్ కి ప్రాబ్లం, హెల్తీ హెల్తీగా ఉంది కదా.
కాదన్నా, ఒక అబ్బాయి కంటే ఒక పిల్లోడి కంటే ప్రాబ్లం అదే అంటారు.
అంత బాగా ఆ పిల్లకి ఇస్తా అంటే పాలు.
లోపల ఎంతమంది పిల్లోళ్ళు ఉన్నారో మాకు ఏం ట్రీట్మెంట్ చెప్పినాడో ప్రాబ్లం ప్రతి
ప్రతి ఒక్కరికి సేమ్ ట్రీట్మెంట్, ప్రతి ఒక్కరికి సేమ్ ట్రీట్మెంట్. నేను కాదున్నా, కాదు, మరి ఫీవర్ కి మేము సో అండ్ సో ఐవి ఇంజక్షన్ ఏదో చెప్పినారు.
పేషెంట్ కి అదే ట్రీట్మెంట్ చెప్తున్నాడు. నువ్వు రా బీట కిందికి రా, నువ్వు నీ ప్రాబ్లం చెప్పు.
నేను డిఎంహెచ్ఓ కి కంప్లైంట్ చేస్తా. ఆ నా కొడుకు మూసుకోవాలి, ఖచ్చితంగా మూసుకోవాలా.
ప్యాకేజ్ ఎంతవరకు కరెక్ట్? హెల్త్ బాగాలేకపోతే
వాడి డిగ్రీ పట్టుకోవాలా చెప్తా. నిజంగా ఇంజక్షన్ పట్టుకోవాలంటే నా కొడుకు భయపడాలా. బయటికి రమ్మను. పిచ్చా పిల్ల పాలనే ఇయ్యొచ్చు కదా ఇన్ఫెక్షన్ అనేప్పుడు. మనకెలా అయితే పాలు అవి అయితే మంచిగా, మాది కాదా? విచిత్రం నా కొడుకు, ఎంత బాధ ఉంటుంది ఒక తల్లికి.
కమ్ ఫార్వర్డ్, కమ్ ఫార్వర్డ్,
ఈమె చూడండి, 3 రోజుల నుంచి అట్లే పెట్టినారే లోపల స్నానం లేకుండా.
ముందుకు వచ్చేసేయ్,
ఆమె క్లీన్ గా ఉండదు. క్లీన్ గా లేకపోతే అమ్మ పాలు ఇన్ఫెక్షన్ ఏనా? మరి బయట అడుక్కునేటోళ్ళు ఉంటారు, దుమ్ములో ఉంటారు.
చెప్పు, నీ బాధ ఏంటో చెప్పు. మనం ఇంకా మన పిల్లల్ని కూడా ఇంకా మిగతా పిల్లల్ని సేవ్ చేద్దాం.
కాదు, వాళ్ళకి ఇన్ఫెక్షన్లు ఉండవా? రోడ్ల కన్నేటోళ్ళే బాగా ఇచ్చుకొని పెంచుకుంటారు ఆ పిల్లల్ని. రోడ్ల పిల్లల్ని ఎట్లా పెంచుకుంటున్నారు? నా ట్రీట్మెంట్ లా ఏం లే వాళ్ళకు, దుమ్ము ధూళిలోనే బతుకుతున్నారు. వాళ్ళు పెద్ద కాలేదా? చిన్నది పట్టుకొని ఇన్ఫెక్షన్, ఆ ఇన్ఫెక్షన్ ఈయనకే వచ్చిందే, పోతాడు, తొందరగా పోతాడు. ఇంతమంది ఉసురు కొట్టుకొని చచ్చిపోతాడు వాడు, ఏదో ఒకటి పట్టి ఎగిరి.
మదర్ ఫీడింగ్ రాంగ్ అనేది ఏ డాక్టర్ ఇక్కడ ఇప్పటి వరకు బేబీని చూపించకుండా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అతను?
చెప్పకూడదు అసలు. ఎట్లా తీసుకొచ్చినారు? ఎవరు చెప్పినారో చెప్పలేదా? నేను లైవ్ లో చూపిస్తానా? నా కాదు, పేరెంట్స్ తప్ప అన్నాడు కదా, అక్కడ ఎవరితో తప్పు అన్నే తెలుస్తుంది. ఇంతమందిని అంటున్నారు కదా, నన్ను అనమని నా దగ్గర ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఉంది. నేను గట్టిగా పెడతా కేసు చేస్తా.
ఇక్కడ నుంచి డిశ్చార్జ్ అయిన 15 నిమిషాల్లో వీళ్ళ బాబు సేఫ్టీగా ఉన్నాడు.
ఇట్లాంటి వాళ్ళని వదిలిపెడితే, ఇట్లాంటి కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి ఇట్లాంటి వాళ్ళ సొమ్మంతా తింటున్నారు. ఏంది బతుకుతామని తింటే మహా అంటే నెల 2 నెలలు తింటావు. పిల్లలు అంతంత చిన్న పిల్లలు, వాళ్ళు లోపల చూస్తే ఒక్కొక్కరికి చేతులు కాలు ఆడటంలే.
డబ్బుల కోసం పిల్లల ప్రాణాలతో చెలగాటలాడుతూ తల్లుల కడుపులు కోతాలు ఎంతవరకు కరెక్ట్?
మీకంటే కొయ్యడాలు ఇవన్నీ.
జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా నా కాడ ప్రతి ఒక్కటి జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా నా కాడ ప్రతి ఒక్కటి జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా నా కాడ ప్రతి ఒక్కటి
నువ్వు చెప్పినావు నాకు నిన్న డిశ్చార్జ్ వెళ్ళిపోండి సీరియస్ ఉందని.
లోపలికి వచ్చేది
మా బాధ ఏంటంటే జరిగిందని ఒకైతే అయితే నువ్వు మమ్మల్ని డిశ్చార్జ్ మీరు వెళ్ళిపోండి సీరియస్ అని చెప్పినావు, మాకు చెప్పలే చెప్పలే నువ్వు కంప్లీట్ గా. మాకు అది పెద్ద బాధాకరమైన విషయం. నువ్వు రాత్రి నువ్వు సిచ్యువేషన్ చేసి జారిపోయినాక చెప్పినావు.
నువ్వు చెప్పినావు, ఫోన్ చేసినాం సార్, నువ్వు చెప్పినావు, మేము ఇలా ఫోన్ చేసినాము. నువ్వేం మేము లేట్గా పెట్టలే మేము.
సిచ్యువేషన్ నీ చేతిలో జారిపోయినాక నువ్వు మాకు ఇన్ఫార్మ్ చేసినావు.
నువ్వు అంతేనావు, నీ మాట నువ్వు.
ఉంటే పోయి కూర్చొని ఒకరిద్దరు మాట్లాడండి. మనం రచ్చ చేయాలనుకుంటేదా ఏదో మీ ఉద్దేశం మాట్లాడుకోండి, మాట్లాడండి.
జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా నా కాడ ప్రతి ఒక్కటి లేని రోగానికి ట్రీట్మెంట్ చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు నేను ఇదే ట్రీట్మెంట్ బయట తీసుకపోతే ఏందేందో నానాగడి చేసినారని చెప్తాడు.
వీళ్ళ డాడీ వచ్చేసి ఒక నిమిషం, వీళ్ళ ఫాదర్ వచ్చేసి రిటైర్డ్ ఎంఆర్ఓ అంట. నేను ఇష్టం వచ్చిన నా ఇష్టం, నేను ఎంతైనా పెట్టుకుంటా ఫీజు అనే విధంగా ఉంది. నా కాడ ప్రతి ఒక్కటి ప్రూఫ్ ఉంది.
నిన్న మా వాడిని డిశ్చార్జ్ చేస్తా అని చెప్పిన.
100 రూపాయలు కాదు 1000 రూపాయలు పెట్టుకుంటా. జనరల్ వార్డు ఫ్యూకు జనరల్ వార్డు దానికి 3000 వేసిన అమౌంట్.
మీ పిల్లలు ఎట్లా కట్టుకొని చంపుకుంటే మీకు అర్థమవుతుంది.
ఏం సార్ 3000 వేసిన అంటే నా ఇష్టం, నా ఇష్టం.
నా పేరు శివ, మాది జమ్మలమడుగు మండలం గండికోట గ్రామం. మేము 20వ తారీఖున జమ్మలమడుగు రామేశ్వర హాస్పిటల్లో మా చెల్లెలను అక్కడ అడ్మిట్ చేశాము. నైట్ 12 o'clock delivery అయింది. ఇమీడియట్గా 1 అవర్లో ఇక్కడికి తీసుకొని వచ్చాము. విషయం ఏంటంటే అబ్బాయి అరవట్లేదని చెప్పినారు. జస్ట్ చిన్న విషయం, అరవట్లేదు, అక్కడికి వెళ్ళి చూపించండి అని చెప్పినారు. అంతకుమించి వేరే సమస్య వరకు ఏం చెప్పలేదు, ఏం లేదన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయన ఇన్ఫెక్షన్ వచ్చింది, ఫీవర్ వచ్చింది, ఫిట్స్ వస్తున్నాయి అని చెప్పి మాకు ఇట్లా చెప్పినాడు. దాదాపు ఫస్ట్ రోజే 1.5 లక్ష నుంచి 2 లక్షల దాకా ఛార్జ్ చేసినాడు. ఈరోజు నైట్ అడ్మిట్ చేస్తే 2 రోజులకే 1.5 లక్ష నుండి 2 లక్షలు ఛార్జ్ చేసినాడు. మేము ఇక్కడ పరిస్థితి ఇట్లా మేము చేయలేము, ఆర్థిక వ్యవస్థ అంత లేదు మా పరిస్థితి అని మేము కడప రిమ్స్కి తీసుకెళ్తామని రిక్వెస్ట్ చేసినాము. దాదాపు ఆయన 1 గంట సేపు బతిమలాడినాడు. మేము అడగాల్సింది, మాకు నమ్మకం లేక మేము వెళ్ళిపోవాలని మేము అడిగినాము. కానీ అతను లేదు, ఇన్ని టెస్టులు మేము చేయము, ఫస్ట్ నుంచి ఈ విషయం ఏందనే తెలియడం కోసం చేసినాము, ఇప్పుడు అన్ని ఏం ఉండదు, డబ్బు కూడా అంత ఖర్చు కాదు, తగ్గుతుంది, మీరు దయచేసి ఏం ఆలోచన చేయకండి, మీరు ఏదన్నా చెప్తే మీ పరిస్థితిని బట్టి మీ స్థాయిని బట్టి చెప్పండి, ఇంతవరకు మేము పెట్టగలమని. దాని వరకు నేను ఇక్కడ లోపల బిల్లు లేకుండా నేను ఓన్లీ టెస్ట్లకు మెడిసిన్కు మాత్రమే తీసుకుంటాను అని చెప్పి మాకు ప్యాకేజ్ మాట్లాడినాడు. 70,000 నుండి 1,00,000 వరకు అవుతుంది ప్యాకేజ్ అని. మేము ఆడికి కూడా 75,000కు చెప్పినాం సార్ చేయమని. తర్వాత ఒక 3-4 రోజుల తర్వాత మేము ఇంకా వీలున్న కాడికి చేసినాము. ఇంకా మా చేతులు కట్టేసి మీరు ట్రీట్మెంట్ చేయాలంటే మేము చేయలేము, ఈ నుంచి ఇంకా కాస్ట్లీ మెడిసిన్ వాడాల్సింది ఉంటుంది, మీరు కొంచెం ముందుకు రావాలి, మేము కూడా కొంచెం తగ్గించుకొని చేస్తాము అని చెప్పినాడు. అప్పటికి కూడా మేము ఈ ప్యాకేజ్ ఒప్పందం చేసినప్పుడు ప్రతి మెడిసిన్ ఇక్కడ అంతకుముందు ఇచ్చేవాడు. మేము ప్యాకేజ్ మాట్లాడిన తర్వాత బయటికి రాసిచ్చేవాడు మెడిసిన్ అంతా. కానీ దానికి బిల్లు లేదు, ఏమీ లేదు. ఇక్కడ ఉన్న దానికి కూడా కొన్ని దానికి బిల్లులు ఉన్నాయి, అంతకుమించి బిల్లులు లేవు. దాదాపు ఇప్పుడు 11 రోజులు అయింది. ఇప్పటికీ 4 లక్షల నుండి 5 లక్షల వరకు మా దగ్గర నుండి ఛార్జ్ చేసినాడు. కానీ దాంతో 1.5 లక్షల వరకు కూడా బిల్లులు లేవు. మిగతా అంతా బయట నుంచి మెడిసిన్ తెప్పించినాము, హైదరాబాద్ నుంచి బుక్ చేసినాము అని చెప్పినాడు. దయచేసి సార్, మీడియా వాళ్ళు కానీ అధికారులు కానీ దీని మీద చర్య తీసుకొని ఇటువంటి ఇబ్బంది ఇంకొక ఏ తండ్రికి కుటుంబానికి రాకోకుండా చూడాలని కోరుతున్నాం. దాదాపు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పేషెంట్ సేమ్ సిచ్యువేషను, సేమ్ సమస్యలు, సేమ్ పేమెంట్. ఒక రోజుకు 1,00,000, ఎవరు వచ్చినా 1,00,000 అట్లా ఛార్జ్ చేస్తున్నాడు. దయచేసి చర్య తీసుకోవాలని కోరుతున్నాం.